అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
ఏ బాబు రాకరా అంటే వచ్చిండు, ఏ బాబు రాకరా అంటే వచ్చిండు.
ఎడా మోన
దగ్గరికి వ్యూ పాయింట్ చూపిస్తాను, జల్దీ రారి.
ఎడా మోన
పడ్డామంటే కథమే, పడ్డామంటే కథమే.
ఇగో
లా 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 లా.
లేదా
హుషారా కదా? Welcome back to Gangu family. అలా మేమైతే రాత్రి 3 అవుతుంది ఇప్పుడు టైం కరెక్ట్. 3 గంటల కేడికి అందరూ పోతురా అని తెలిసి మీ అందరూ డౌట్ వస్తున్నట్టుంది. ఇమ్రాన్ మాకు చెప్పకుండా చెప్పకుండా అయితే srisailam పోయిండు. ఇప్పుడు ఇమ్రాన్కి మంచి సర్ప్రైజ్ అయితే ఇద్దామని చూస్తున్నాము. అట్లా అని చెప్పి మేము srisailam పోతున్నాం. అట్లనే కట్టప్ప అరే ఇంద్ర ఇది రాత్రిపూట
వాటర్ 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 వాటర్
అది మాకు కూడా తెలిసిపోయా, చిన్న ఇస్తున్నావు సోపు. సరే మొత్తానికి కట్టప్ప కూడా మొన్న వాటర్ వచ్చినాయని చెప్పి పెడుతుండే ఆ srisailam లో గేట్స్ వదిలిరని, అది కూడా మేము చూసే వస్తాం. ఏమంటారు ఓమా?
పోదాం.
మేమే లేము, మాతోటి ఇంకొక 6-7 మంది కోతులం అయితే ఉన్నాము.
సుడు హీరోలు
వేరు. అట్లనే ఇమ్రాన్ అని చూసి కలిసేసి అందరం జర అట్ట చిల్ అయిపోదాం ఇవాళ మొత్తం. అయితే చక్కగా పోయి ఎంజాయ్ చేసి ఇమ్రాన్ అని కలిసి మంచి సర్ప్రైజ్ ఇచ్చేసి వస్తాం. వీడియో లాస్ట్ దాకా చూడరు, మస్తు ఎంజాయ్ అవుతుంది. చూసిరా మొత్తానికి అయితే కాలేజ్ కాడికి ఇప్పుడు వచ్చినాం.
అరే మొత్తం
కరానా
హ్యాపీ న్యూ ఇయర్.
ఏడమ్మా
అన్న
మా దళిత బంధు ఏడన్నా
ఇట్లా మొత్తం ఫుల్లా. నెక్స్ట్ మన కట్టప్ప ఏం చేస్తున్నా చూద్దాం. రాది నీకోసం వీడ వాడుకుంటా హుషారా కదా? నాడు నాడు ఇమ్రాన్ ఎవరు బాబురా మీరున్నారా?
ఉన్నాడంట, ఉన్నాడు.
తెలుసా?
ఏదో
హాయ్ హాయ్.
దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
అరే గడ్డం గుంజుతారా మా పిచ్చోడు ఎందుకు?
మామ నేను వచ్చిందే ఇప్పుడు మామ.
ఫ్లాప్ చేసి పడేసి నేను మొత్తం తెలిసి కూడా ఫ్లాప్ చేసి నేను కాల్చుకొని
నాకు బ్లూ కలర్ కనిపించింది నాకు.
మొత్తం ఫ్లాప్ చేసి
మొత్తం గుండు మంచిగా మంచిగా
ఆయన ఎప్పుడు పోయిండో
ఇమ్రాన్ లేచినాక చూపిస్తా మొత్తం. మొత్తానికి అయితే srisailam లో అప్పుడు ఎంట్రీ అవడం భయ. రాత్రికే అడుగుతున్నావు ఇట్రా జల్దీరా.
srisailam డ్యామ్ కాడికి వచ్చినాం. మొత్తం జల్లు, మొత్తం
డ్యామ్ కాడ అయితే మొత్తం నీళ్ళు పడుతున్నాయి. గేట్లన్నీ ఓపెన్ చేసిరా.
జల్లు, నీళ్ళు కాదు.
కానీ జల్లాంటే జల్లేదు భయ.
మరి జల్లే అంటారు దాన్ని. అది కాదని జల్లు what వ్యూ.
సొల్లు కాదు, జల్లు జల్లు కాలు చూపిస్తావా? పోలీసు వాళ్ళు కాదా?
అదే
ఏమైంది భయపడుతున్నావు?
మరి మనం అదే ఒక్క గుర్తులేదా?
అయ్యా
వచ్చిందా? ఎందుకు పోలీసులు ఎట్లుండాలి అట్లా.
సరే వ్యూ చూపిస్తాం ఇటు. నేను అటు పోతాను, అటు పెట్టి కెమెరా. మొత్తానికి అయితే వ్యూ పాయింట్ మీకు దగ్గరికి చూపిస్తున్నా చూడండి. చూసిరా ఒకసారి చూడు, మళ్ళీ చూపివే ఇంతసేపు చూసిరా. ఇంత మంచి వాటర్ ఫాల్స్ అయితే మనకి ఇప్పుడు ఇక్కడ వస్తున్నాయి. అట్లా అని చెప్పి ఇదాకా వచ్చినాం మనము. కనిపిస్తుంది రే ఇంకే చూసాం దా మీదికే నీకు ఎక్కువ ఎన్నో చూడాలి. ఇగో
ఇల్లేనా పడతా కట్టప చేపలు ఇన్నా పడతావా?
ఇగో
లా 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 లా.
కొన కోపం
అరే కరెంటు ఉంటుందా?
పడ్డామంటే కథమే, పడ్డామంటే కథమే.
కరెంటు ఏమో సప్లై ఉంటే లేదా అది
ముంగట ముంగట చెట్ల మధ్యలో
దానికైతే వాటర్ ఏది డ్యామ్ లెక్క వాటర్ అయితే వచ్చేసినాయి. ఇగో దగ్గర ఇంకా దగ్గరికి ఏం చూపించాలంటే చూపిస్తా ఆగండి. అయ్యా ఎట్లుంది?
పోరాలంటున్నా.
రైట్ రైట్ రా. ఇంకా దగ్గరికి వ్యూ పాయింట్ అయితే చూపిస్తా, జల్ది రారి. నడు నడు.
ఎడా మోన,
చూడు రే ఎట్లుందో కాళ్ళు నీళ్ళు.
ఎడా మోన.
ఈశ్వర పరమేశ్వర.
రెడ్ రెడ్ ఎర్ర ఎర్రగా.
కట్టప కట్టప చేప చేప చేప.
உண்டான காயமெங்கு தன்னால மாறிப்போன மாயமென்.
మామ్ ఆడికి పోతే సెట్ అవుతుందా?
ఇవి ఏడికి పోతున్నాయా నీళ్ళు?
మా ఇంటికి పోతున్నాయి, మా ఇంటికి పోతున్నాయి.
అనా ఇమ్రానా ఇమ్రాను అడుగు ఇట్లా రాడు అనా రాకపోతే కట్టపప్పి కొట్టు మళ్ళా.
డ్యామ్లో నూకేస్తామని.
అనా అరే అన్నా డోరీ రీపోతే నీ బండి, అరే ఈ బండి ఏమన్నా వేసి వస్తాడా బయట? ఇర్ఫాన్ సైలెన్సర్లా రూపాయి చిక్కలు వేసినట్టు వేస్తామా? అన్నా అన్నా ఓ అన్నా అయ్యో నీ బండిని చూడు. ఆగరా, దీనికి ఎక్కితే ఎండ వస్తుంది బయటికి. మంచిది అది హ్యాండిల్ ఉంది. ఇమ్రాన్ వస్తున్నావా బయటికి?
దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే.
ఎలా ఉన్నాడు అక్క? అవో అవో మొత్తం మాస్క్ వేసుకొని వస్తున్నావు. అరే ఏం తీసారా రాదా? అరే ఎవరు లేరా నాను? అరే అరే రారా భయ్.
అన్నయ్య అన్నావంటే ఎదురవన
ఏ ఇమ్రాన్ అయ్యో చూడు, నాకు చెప్పకుండా వచ్చి మళ్ళా నూకేస్తుడు దూరంలో.
అంటే ఏ బాదు రాకరా అంటే వచ్చిండు, ఏ బాదు రాకరా అంటే వచ్చిండు.
నువ్వు ఒకరు రా లోపలికి, 2 నిమిషాలు ఆగురా, 2 నిమిషాలు ఆగురా. వస్తా. ఏం చెప్పు?
రమ్మను.
అందరు రారా?
వచ్చిండు రమ్మను.